అంతరిక్ష విజయాలతో యావత్ ప్రపంచాన్ని భారతావని వైపు చూసేలా చేసింది మన ఇస్రో. రానున్న రోజుల్లో గగన్యాన్, మంగళయాన్ లాంటి అతి భారీ ప్రాజెక్టులతో దూసుకుపోతున్న ఈ సంస్థలో కొలువు చేయాలనేది ఎంతో మంది యువత కల. మరి ఈ స్వప్నాన్ని నెరవేర్చుకోవాలంటే విద్యార్థులు ఏ విధమైన ప్రణాళికతో ముందుకెళ్లాలి? అసలు అంతరిక్ష పరిశోధనల రంగంలో రాణించాలనుకునే వారికి ఉన్న అవకాశాలేంటి? ఇదే అంశాలపై యువత సందేహాలను నివృత్తి చేస్తున్న ఇస్రో సీనియర్ శాస్త్రవేత్త, టెలిమెడిసిన్ సొసైటీ ఆఫ్ ఇండియా అధిపతి డాక్టర్ మూర్తి రేమెళ్ళతో ముఖాముఖి.
దేశంలో యువతరం ముఖ్యంగా డిగ్రీ చదువుల వైపు, అలాగే ఇంజనీరింగు, అంతరిక్ష పరిశోధనల వైపే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ప్రా హై స్కూల్ అలాగే కాలేజీ విద్య అయిన తర్వాత ఎక్కువగా శాస్త్రీయ పరిశోధన రంగాల వైపు రావాలని అభిలాష చాలామంది ఉంటుంది. అయితే ఇస్రో లాంటి సంస్థల్లోకి రావాలనుకునే యువతరానికి వాళ్ళ ముందున్న ఎలాంటి ప్రణాళికలతో ముందు రావాలి అనే విషయాలు ఇస్రో సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ మూర్తి రేమెళ్ళ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు చాలామంది యువతరం అయితే ఇంజనీరింగు లేదంటే సైంటిఫిక్ అంశాలైనటువంటి ఇస్రో లాంటివి రావాలనుకుంటున్నారు. అయితే అటువైపు రావాలనుకునే యువతరం ఎలాంటి ప్రణాళికలతో ఉండాలి, ఎలా రావడానికి అవకాశాలు ఉన్నాయి?
ఇస్రోలోకి రావడానికి ఖచ్చితంగా ఎక్కువ పర్సంటేజ్ ఇంజనీరింగ్ వాళ్ళే. Engineering, electronics, mechanical, computer science, కొంచెం తక్కువలో కెమికల్ అండ్ సివిల్ ఇంజనీర్స్ వాళ్ళు కూడా ఉంటారు. బట్ అందరూ ఇస్రోలో జాబ్ గురించి ఇస్రోలోనే చేరాలని కాదు. స్పేస్ టెక్నాలజీలో ఉండాలి అంటే ఇస్రోలో జాబ్లో చేరడం ఒకటి, లేదంటే ఇస్రో టెక్నాలజీ తీసుకుని వాళ్ళు ప్రైవేట్ ఇండస్ట్రీలో దాన్ని డెవలప్ చేసేది. సపోజ్ మన గూగుల్ శాటిలైట్ డేటా తీసుకుని దాంట్లోంచి మన గూగుల్ మ్యాప్స్ లాంటి మ్యాప్స్ తయారు చేయడం కూడా స్పేస్ టెక్నాలజీలోకే వస్తుంది. గ్రౌండ్ సర్వీసెస్ అంటారు. లేదా ఇస్రోకి ఇప్పుడు సప్లై చేస్తున్నటువంటి రాకెట్ ఇంజిన్ దగ్గర నుంచి, రాకెట్ షెల్ కేసెస్ దగ్గర నుంచి, సో మెనీ కాంపోనెంట్స్, పీసీబీస్ మ్యానుఫ్యాక్చరింగ్లో సో మెనీ ఇండస్ట్రీస్ ఉండవల్ల అయినాయి. సో వాళ్ళందరూ కూడా స్పేస్ టెక్నాలజీలో ఉన్నట్టుగానే ఇస్రోకి కాంట్రిబ్యూట్ చేస్తున్నట్టుగానే అనుకోవచ్చు.
ఇప్పుడు అంతరిక్ష పరిశోధనలోనూ వస్తున్నటువంటి సాంకేతిక మార్పులు కానీ సాంకేతిక సేవలు రేపు ప్రపంచాన్ని ఎలా శాసించబోతున్నాయి? కొంచెం
ఇప్పుడు ప్రపంచంలో ప్రతి వాళ్ళు చూస్తున్నది ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా కావాలి. కాదంటే ఇప్పుడు అందరికీ వస్తున్న ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, అక్కర్లేని ఇన్ఫర్మేషన్ కాకుండా ఒక గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలనుకున్నా, ఒక వ్యక్తిగతంగా ఒక డెసిషన్ తీసుకోవాలనుకున్నా కూడా information, correct information, right information to the right man at the right time, ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందించడానికి ఈ స్పేస్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఇన్ఫర్మేషన్ పంపించడానికి, ఉత్త ఇన్ఫర్మేషను వాయిస్ టెక్స్ట్ కాకుండా దానికి geographical information real time video or ఫోటోగ్రాఫ్స్తో పంపించడానికి ఈ స్పేస్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది.
దాంతో డెసిషన్ మేకింగ్ ఈజీ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చోట ఏదో డిజాస్టర్ అయింది. ఆ డిజాస్టర్ అయిన తర్వాత ఏం చేయాలి అంటే, అయ్యింది అని అందరికీ న్యూస్ తెలుస్తుంది. అయిన తర్వాత ఏం చేయాలంటే అక్కడ ఉండే డిస్ట్రిక్ట్ కలెక్టరు, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేటు, ఎవరు అథారిటీ ఉంటారో వాళ్ళు వీళ్ళందరినీ ఎక్కడికి పంపించాలి అంటే నియరెస్ట్ హాస్పిటల్ ఎక్కడుంది, ఆ హాస్పిటల్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆ హాస్పిటల్కి రూట్ ఏమిటి, అక్కడ ఎన్ని బెడ్స్ ఉన్నాయి, లేదా నాకు ట్వంటీ ఆర్థోపెడిక్ పేషెంట్స్ ఉన్నారు ఇప్పుడు కాళ్ళు చేతులు విరిగాయి అంటే వీళ్ళని ఏ హాస్పిటల్కి పంపించాలి, లేదా వేరే వాళ్ళకి ఐస్ డ్యామేజ్ అయ్యాయంటే వాళ్ళని ఏ హాస్పిటల్కి పంపించాలి. అది అప్పటికప్పుడు ఎక్కడుంది అని వెతుక్కుంటే వచ్చేది కాదు. వీటన్నిటికీ సిస్టమేటిక్గా ఈ విలేజ్ మొత్తం ఆర్ ఈ సిటీ మొత్తం ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, వాటి కెపాసిటీస్ ఏంటి, అందులో ఎన్ని బెడ్స్ ఉన్నాయి, వాటికి రూట్ ఏమిటి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా రెడీగా ఉంటే రైట్ ఇన్ఫర్మేషన్ రైట్ పర్సన్ చేతిలో ఉండాలి. అది మీకు నాకు తెలిస్తే ఉపయోగం లేదు. ఆ కలెక్టర్కో ఆ అథారిటీకో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుంటే వీళ్ళని కరెక్ట్ టైంలో అక్కడికి పంపిస్తారు. అంటారు కదా హాస్పిటల్స్లో ఏదైనా కార్డియాక్ ప్రాబ్లం వస్తే first one hour is golden hour అని. ఆ ఫస్ట్ వన్ అవర్ గోల్డెన్ అవర్లో కరెక్ట్ కార్డియాక్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అంటే అతను ఎక్కడున్నాడో తెలియాలి, ఆ రూట్ తెలియాలి. ఈ ఇన్ఫర్మేషన్స్ అంతా స్పేస్ టెక్నాలజీ నుంచి వస్తుంది. బట్ స్పేస్ అన్నీ ఇవ్వదు. స్పేస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మనం మిగిలిన వాటితో ఎలా అనుసంధానం చేసి ఎలాగ డెవలప్ చేస్తాము అనేది మోర్ ఇంపార్టెంట్.
ఇలాంటి శిక్షణలు పొందాలి అనుకుంటే ఇస్రో కానీ లేకపోతే స్పేస్ టెక్నాలజీ సంబంధించి యువతకి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి సార్? వాళ్ళు ఎటువైపు ఎలా కోర్సులు మీరు ఇస్రో ద్వారా ఏమైనా ట్రైనింగ్ ఉంటుందా, ఎలా ఉంటుంది?
ఇస్రో ద్వారా కూడా స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని ఉన్నాయి. N R S C Hyderabad, Space Application Centre Ahmedabad, I I S T Indian Institute of Space Science and Technology డెహ్రాడూన్లో ఉంది. అలాగే Centre for Space Technology for Asia Pacific C STEP ఒకటి ఉంది. వీళ్ళన్నిట్లోనూ స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అంటే one week training for working people, two weeks training, లేదా స్టూడెంట్స్కి three months, six months or M Tech కోర్సులు అవన్నీ ఉన్నాయి. అది కాకుండా ఇస్రోలో జాయిన్ అవ్వడం గురించి ఇస్రో ఓరియంటేషన్ తోటి కోర్సెస్ కండక్ట్ చేస్తుంది Indian Institute of Space Science and Technology I I S T అని తిరువనంతపురంలో ఉంది. సో అందులో మేమే ఆ ఇంజనీర్స్ని తీసుకుని వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర బాండ్ తీసుకుని ఇస్రోలో పనిచేసేలాగా ఫుల్ టెక్నాలజీలో వాళ్ళు ఇస్రో ఓరియంటెడ్ టెక్నాలజీలో వాళ్ళని డెవలప్ చేసి మేము రిక్రూట్ చేసుకుంటున్నాం. ఇది కాకుండా online courses free of cost కూడా ఇప్పుడు ఎన్ఆర్ఎస్సి హైదరాబాద్ వాళ్ళు, ఐఐఎస్టి డెహ్రాడూన్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. అది free courses, one day courses, three day courses, అలా వన్ వీక్ కోర్సెస్ అలాంటివి కూడా ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్, నిన్న కాక మొన్ననే స్పే స్పే అంతరిక్ష హ్యాకథాన్ అని ఒక సాఫ్ట్వేర్ హ్యాకింగ్ ప్రోగ్రామ్ జరిగింది, స్టార్ట్ అయింది. అందులో అందరికీ ఓపెన్ టు స్టూడెంట్స్. ఇవన్నీ కాలేజ్ అండ్ ఇంజనీరింగ్ లెవెల్. స్కూల్స్లో కూడా సమ్మర్స్లో వాళ్ళందరూ వచ్చేలాగా సమ్మర్ టైంలో యువికా అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో ప్రతి స్కూల్లోనూ వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం, సారీ సెలెక్ట్ చేసుకోవడం, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్, డిస్ట్రిక్ట్ తర్వాత స్టేట్ లెవెల్, ఇవన్నీ అయిన తర్వాత కంట్రీ లెవెల్లో ఐడెంటిఫైడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ని ఇస్రోకి పంపిస్తారు. అక్కడ వాళ్ళకి more focused orientation, training, awareness ఇస్తాం. అన్ని ప్రోగ్రామ్స్ అన్ని స్థాయిలోనూ ఉన్నాయి. అప్పుడప్పుడు స్కూల్స్లో క్విజెస్ అని, కాంపిటీషన్స్ అని, ఇలాగ నాలాంటి వాళ్ళు ఎవరినైనా పిలిచి గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం అని అన్ని ప్రోగ్రామ్స్ అన్ని విధాలుగానే జరుగుతున్నాయి.
మీరు టెలిమెడిసిన్ సంబంధించిన సొసైటీ ఆఫ్ ఇండియాకి అధిపతిగా ఉన్నారు. టెలిమెడిసిన్ సేవల విస్తృతి ఎలా ఉందనుకోవచ్చు?
ఈ టెలిమెడిసిన్ అనేది నాకు కూడా చాలా పర్సనల్గా చాలా interesting subject. Two thousand two thousand one పీరియడ్లో వేరే టెక్నాలజీస్ ఏమీ లేనప్పుడు ఇస్రో శాటిలైట్ ద్వారా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో, అంటే జిల్లాలో ఉన్న హాస్పిటల్ని స్టేట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్స్లో తోటి అనుసంధానం చేయడం జరిగింది. అప్పుడు ఏంటి, పేషెంట్ ఇక్కడి నుంచి స్టేట్ హెడ్ క్వార్టర్స్కి, క్యాపిటల్కి వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచే డాక్టర్ అడ్వైజ్, స్పెషలిస్ట్ ఒపీనియన్ తీసుకోవడం ఎలాగా అని. అది ఆ తర్వాత తర్వాత మల్టిపుల్ హాస్పిటల్స్ ఇస్రో స్టార్ట్ చేసిన దాంట్లో అదర్ డిపార్ట్మెంట్స్ చేరాయి, multiple research institutions, medical colleges, medical institutions చేరాయి. అండ్ వేరే టెక్నాలజీస్ కూడా కాలక్రమంలో వచ్చాయి. అందువల్ల టూ ఈరోజు మనం మాట్లాడుకుని నేను శాటిలైట్ ద్వారా ఇక్కడ డాక్టర్ని అక్కడ డాక్టర్ని కనిపిస్తాను అంటే కొంతమంది పిల్లలు, కొత్త తరం వాళ్ళు నవ్వుతారు. కానీ టూ థౌజండ్లో అప్పుడు స్టార్ట్ అయిన ప్రోగ్రాం వల్ల మనం కోవిడ్ వచ్చేటప్పటికి ఇండియాలో టెలిమెడిసిన్ అనేది ఉంది, చెయ్యొచ్చు, చేయగలము అనే ధైర్యం ఉంది. అండ్ ఆ టెలిమెడిసిన్ సొసైటీ ఆఫ్ ఇండియాలో నేను సెక్రటరీగా పనిచేశాను. సో దీని ద్వారా మేము చేసేది ఏమిటంటే డైరెక్ట్గా మేము సర్వీసెస్ ఇవ్వం, హాస్పిటల్స్ని, కాలేజెస్ని, డాక్టర్స్ని, ఇండస్ట్రీని, మెడికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరినీ అనుసంధానం చేస్తూ మనం ఈ సర్వీసెస్ని ఇంకా ఎక్కడెక్కడికి ఇవ్వగలము. విలేజెస్లో టెక్నాలజీ లేని చోట, డాక్టర్స్ లేని చోట, మీరు డాక్టర్ విలేజ్లో డాక్టర్ని పెట్టి వాడికి నాలుగు లక్షలు ఇస్తాను, ఐదు లక్షలు ఇస్తానని ఉండరు. సో అక్కడ లేని వాళ్ళకి అక్కడ ఉన్న లోకల్ డాక్టర్ తోటి, ఆర్ఎంపీ ఉన్నా కానీ సిటీలో ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్స్ తోటి మాట్లాడించి అత్యవసరమైతే మాత్రమే వీళ్ళు సిటీకి ప్రయాణం చేసేలాగా, లేదా కొన్ని కొన్నిసార్లు ఆ లోకల్గా ఉన్న డాక్టర్ ఇదేం పర్వాలేదు, లాస్ట్ మంత్ ఇలాంటి కేసే వచ్చింది, ఇది అంత డేంజర్ కాదు అనుకుని ఉండొచ్చు, కానీ అది నిజంగా డేంజరస్ కేసు అవ్వచ్చు. అందువల్ల అత్యవసరమైనప్పుడు పంపించడానికి, అత్యవసరం లేనప్పుడు పంపించకుండా ఉండడానికి రెండింటికి టెలిమెడిసిన్ పనిచేస్తుంది. ఇది అన్నాళ్ళు చెప్పినా జనానికి అర్థం కాలేదు. బట్ కోవిడ్ వచ్చినప్పుడు ఈ డాక్టర్లు పేషెంట్లు చూడడానికి భయపడ్డారు, పేషెంట్స్ కూడా డాక్టర్లు హాస్పిటల్స్ వెళ్ళడానికి భయపడ్డారు. ఆ పీరియడ్లో ఇది చాలా ఉపయోగపడింది.
టెలిమెడిసిన్ ద్వారా కొత్త సేవలు ఏమి రాబోతున్నాయి? సాంకేతిక పరంగా ఇంకా ఇది ఎలా అభివృద్ధి చెందబోతుంది?
ఈ టెలిమెడిసిన్ నేను చెప్పినట్టుగా ముందు శాటిలైట్తో మొదలుపెట్టినా ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో కాల్స్తో సహా చాలా వచ్చాయి. వేరియస్ టెక్నాలజీస్ వాళ్ళు వచ్చాయి కనుక శాటిలైట్ మీద ఆధారపడక్కర్లేదు. ఇంటర్నెట్ తీసుకున్నా, మీరు ఐఎస్డిఎన్ తీసుకున్నా, వేరే వ్యాన్ తీసుకున్నా, ఏ టెక్నాలజీ వాడారు అనేది సంబంధం లేకుండా ఎక్కడ పేషెంట్ ఉన్నా, ఎక్కడ డాక్టర్ ఉన్నా వాళ్ళని కనప కలపడం, వీళ్ళ రిపోర్ట్స్ వాళ్ళకి పంపించి ఒపీనియన్, సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం, లేదా వేరే ఏదైనా సర్జరీ చేయాలి, మేజర్ సర్జరీ, ఎక్కడో నార్త్ ఈస్ట్లో ఉంటాడు అతను, బెంగళూరుకో చెన్నైకో రావాలి, రాకముందు అతనిని ప్రిపేర్ చేయడం, అతన్ని టెస్ట్ చేయడం, వచ్చే ముందు ఏమేం ప్రికాషన్స్ తీసుకోవడం, ఇవన్నీ టెలి టెలిమెడిసిన్లో అవుతాయి. ఓన్లీ సర్జరీకి వస్తారు. సర్జరీ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫాలో అప్, వాళ్ళని మానిటర్ చేయడం, వాళ్ళు మెడిసిన్స్ మాడిఫికేషన్స్ ఏమైనా చేయాలంటే చేయడం, ఇవన్నీ టెలిమెడిసిన్ ద్వారా అవుతాయి.
యావత్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ గగన్యాన్ ప్రాజెక్ట్. ఈ గగన్యాన్ ప్రాజెక్ట్ మిషన్ ఎప్పుడు ఉండబోతుంది? అలాగే వ్యోమగాముల సన్నద్ధత కూడా ఎలా ఉంది?
గగన్యాన్ ప్రాజెక్ట్ లాంటి ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి ఇస్రో అఫీషియల్ నోటిఫికేషన్సే రిఫర్ చేయాలి. ఇస్రో అఫీషియల్ నోటిఫికేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ ఎండింగ్కి గగన్యాన్ ప్రాజెక్ట్ ఉంది అని చెప్తున్నారు. తర్వాత గగ ఆస్ట్రోనాట్స్ అయితే ఆల్రెడీ అది పబ్లిక్గా అనౌన్స్ చేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి నలుగురు ఆస్ట్రోనాట్స్ని ఆల్రెడీ ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఎందు గురించి ఇండియన్ ఎయిర్ ఫోర్సు ఇరవై వేల మంది ఇస్రో వాళ్ళు ఉన్నారు కదా అంటే, వాళ్ళకి ఆల్రెడీ ఎయిర్ క్రాఫ్ట్లో ఈ భూమి అంతరిక్షంలోంచి బయటికి వెళ్ళడం, మళ్ళీ లోపలికి రావడం, వీటన్నిటి వల్ల కూడా మన మీద శారీరకంగా మార్పులు ఉంటాయి. అవి అవసరం లేకుండా వాళ్ళకి ఆల్రెడీ ఆ ట్రైనింగ్ అయింది కనుక వాళ్ళకి చేయడం సులభం కనుక వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందులో నలుగురు వ్యోమగాములను సెలెక్ట్ చేసుకున్నారు. నలుగురు రష్యా వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని వచ్చారు. వాళ్ళకి కంటిన్యూడ్ ట్రైనింగ్ బెంగళూరులో మా సెంటర్ దగ్గరే ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ సెంటర్లో అవుతోంది. వాళ్ళు కంటిన్యూస్గా క్వాలిఫై అయిన తర్వాత ఫైనల్గా మిషన్ టైం వచ్చిన తర్వాత ఇద్దరినో ముగ్గురినో సెలెక్ట్ చేసి వాళ్ళని పంపిస్తారు. ఫ్యూచర్ మిషన్స్లో మళ్ళీ కొత్త ఆస్ట్రోనాట్స్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది.
ఇది డాక్టర్ మూర్తి రేమెళ్ళ గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ గోపితో శ్రీనివాస్ మోహన్.